ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ రాశి వారికి యథార్థంగా అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్థిరాస్తిని ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంతో కాలంగా మీకు ఉన్నటువంటి కోరిక స్థిరాస్తిని ఏర్పాటు చేసుకోవాలనేది ఈ మాసంలో నెరవేరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము. అయితే ఈ మాసంలో వీరు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా అమ్మవారిని ఆరాధిస్తూ ఉండడము చాలా చాలా మంచిది. అలాగే ఉద్యోగ విషయంలో కూడా వీరికి సాటిస్ఫాక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. గత కొంతకాలంగా ఏ విషయంలో అయినా ఇబ్బంది అనేది పడి ఉంటే ఈ మాసంలో దాన్ని అధిగమించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతిరోజు కూడా మరి తప్పనిసరిగా విష్ణుమూర్తిని ఆరాధించటము, ప్రతిరోజు విష్ణు సహస్రనామావళిని చదవడము చెప్పదగ్గ సూచన. ప్రత్యేకంగా గురువారం నాడు మాత్రం తప్పనిసరిగా విష్ణుమూర్తిని ఆరాధించటము, విష్ణు సహస్రనామావళిని పఠించడము చాలా చాలా మంచిది. అలాగే స్వామివారి దర్శనము అనేది ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామివారి దర్శనము అనేది చేసుకురావడం వలన కూడా మరి పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరికీ కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఈ మాసం ఆరోగ్య విషయంలో కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి పనులన్నిటికీ కూడా మరి ఈ మాసము ఆ విషయంగా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పుడప్పుడు మరి గురువారం నాడు తప్పనిసరిగా గురువారం నాడు ఏదైనా సరే ఒక గురువారం రోజు వెంకటేశ్వర స్వామి వారికి పసుపు పచ్చని పూల దండ అనేది సమర్పించటము ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన.